హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి డబల్ క మీఠా అండి. ఏం లేకున్నా కానీ మనం ఇంట్లో అప్పటికప్పుడు చేసుకునే విధంగా అయితే నేను చేశాను. చూడండి, మనకి డబల్ క మీఠాది బ్రెడ్ కావాలని ఏం లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు. మనం నార్మల్ బ్రెడ్ స్వీట్ ఉంటే చాలు, మిల్క్ది స్వీట్ బ్రెడ్ ఉంటుంది కదా, అలా ఉన్నా కానీ మనం చేసుకోవచ్చు. వీటికి పాలు, షుగరు, ఇలాచి పౌడరు, ఇవి మిల్క్ పౌడర్ అయినా మిల్క్ మేడ్ అయినా ఉంటే సరిపోతుంది. మనకు కోవా అవన్నీ స్వీట్ షాప్లో చేసినట్టయితే అట్లా వద్దు. మనమైతే ఇంట్లో చేసుకునేది అప్పటికప్పుడు ఇలా చేసుకునేది చూపిస్తున్నాను, చూద్దాము. ఎందుకంటే ఎప్పుడు స్వీట్ షాప్లో నుంచి తెచ్చుకునేది మనకు కుదరదు కదా, అందుకే నేనైతే ఇక్కడ ఒక 1 లీటర్ పాలైతే పోసాను. బాగా కరుగుతున్నాయి. కంట్రీ డిలైట్ పాలండి, మీగడైతే బాగానే వస్తుంది. ఇవి కలుపుతూనే ఉన్నాను, కొంచెం కలపగానే చిక్కగా అయింది. కొన్ని పాలైతే ప్యాకెట్కి చాలా మరిగిస్తూ ఉండాలి కదా, ఇది అంత ఏం లేదు. చూడండి చిక్కగానే ఉన్నాయి. నేను వాటర్ పోయలేదు ఇందులో, నీళ్ళు పోయకుండా మరిగిస్తున్నాను. 2 లీటర్స్ అయితే పోసాను నేను నీళ్ళు. నేనైతే ఇది మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ ఒక 4 స్పూన్స్ అయితే వేసుకున్నాను. మనం ఎంత థిక్నెస్ కావాలో క్వాంటిటీని బట్టి మీరు వేసుకోవచ్చు. నేను 4 స్పూన్స్ వేసుకున్నాను, కానీ నాకు కొద్దిగా ఎక్కువనే అయిపోయింది. మీరైతే చూసేసుకోండి, చాలా చిక్కగా అయిపోయి పాలంతా గట్టి గట్టిగా అయిపోయింది. అలా కాకుండా మీరు ఆ తప్పు చేయకుండా మీరు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఎందుకంటే ఇది వేస్తే చిక్కగా అయిపోతుంది, థిక్నెస్ చాలా ఎక్కువ వస్తుంది. అందుకనేసి మీరు కొంచెం తక్కువ వేసుకోండి. నేను 4 స్పూన్స్ వేసాను, 2 లీటర్స్ కదా, అవి కంట్రీ డిలైట్ కాబట్టి కొంచెం బాగానే చూడండి. పై హాఫ్ కంటే ఎక్కువ ఉండే పాలు అంత లోపల వరకు బాగా కలిపి చిన్న మంట మీద చేసి అంత తక్కువ అయినాయి. నేను ఈ పాలలో వేసి కలిపాను కదా, ఇంకా ఎక్కువ థిక్నెస్ అయిపోయింది అనమాట అది. దీంట్లోనే షుగర్ వేసుకోవాలి మనము. ఇది బాగా కలిపి మన దగ్గర బ్రెడ్ ఉంటుంది కదా, నార్మల్ బ్రెడ్, ఆ బ్రెడ్ తోటి మనం చేసుకోవచ్చు. ఇది కలుపుతూనే ఉండాలి బాగా, లేకపోతే మనం ఇప్పుడు ఇది మిల్క్ మేడ్ వేసాం కదా పౌడర్, అది మిల్క్ మేడ్ అంటే లిక్విడ్ వేస్తుందండి. ఇది మిల్క్ పౌడర్ వేసాను నేను, కస్టర్డ్ పౌడర్ అంటారు కదా, కస్టర్డ్ పౌడర్ వేసాను. చాలా చిక్కగా అయిపోయింది అది వేయంగానే. ఇంకా అది కలుపుతుంటే మొత్తం మలాయి అయితే చాలా ఎక్కువ వస్తుంది చూడండి, గంటకు మొత్తం మలాయే ఉంటుంది. మా నార్మల్ ప్యాకెట్ పాలకైతే ఇట్లా రాదు. నేను షుగర్లోనే ఇలాచి ఇలా రెండు అయితే తీసుకున్నాను. ఇది చాలా స్మెల్ బాగుంది ఇది ఇలాచి పౌడర్ది. మనం ఎక్కువ వేస్తే ఇంకా ఎక్కువ వాసన వచ్చేస్తుంది అనేసి నేను కొంచెం రెండే వేసుకున్నాను, లేకపోతే ఒక 4-5 వేసుకోవచ్చు మీరు.
అది బాగా కలిపి చిక్కగా అయిన తర్వాత మనం లాస్ట్లో షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ ఇలాచి వేసుకోవాలి. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఇలాచి పౌడరు. కొంతమంది పట్టి పెట్టుకుంటారు కదా, అలా ఉన్నప్పుడు వేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు ఇలా కొట్టి ఇలానే వేస్తాను, పౌడర్ లాగా వేయను. చూడండి బాగా కలుపుతుండాలి, లేదంటే మనం ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వేసాం కదా పాలలో కలిపి, అది ఏమవుతుందంటే గడ్డల్లాగా ఉండల్లాగా వచ్చేస్తుంది. అందుకే కలపాలి, బాగా కలుపుతూ ఉండాలి. అది ఇప్పుడైతే మంచిగా కలిసింది కాబట్టి చిన్న మంట మీద పెట్టేసి ఇప్పుడు మనమైతే బ్రెడ్ అయితే కట్ చేసుకుందాము. చూడండి సైడ్స్ అన్నీ తీసేసి ఈ మధ్యలో మాత్రమే నేను తీసుకున్నాను, సైడ్లు తీసేసాను. సైడ్లో తీస్తే మళ్ళీ అది డబల్ కా మీఠా లెక్క ఉండకుండా నార్మల్ స్వీట్ లెక్క ఉంటుంది. అందుకే మొత్తం అట్లా తీసేసి నేను ఒక దాంట్లో 4 పీసెస్ చేసుకున్నాను. నేను 2 చేస్తే పెద్దగా అయిపోతాయి అనేసి 4 అయితే చేసుకొని ఇప్పుడు నూనెలో అయితే వేయించాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు, లేదంటే డాల్డా ఉంటే డాల్డాలో కూడా వేయించుకోవచ్చు అండి. ఇవి చాలా టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఇది కాజు, కిస్మిస్, బాదం అలాంటివి ఉంటే కూడా మీరు నెయ్యిలో వేయించి లాస్ట్లో పైన వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది చూడండి, నాకు పాలే ఎక్కువ అయిపోయింది చాలా థిక్నెస్ ఎక్కువ అయిపోయింది చూడండి. ఇలా ఏం చేసుకొని పక్కా కొన్ని పక్కా పెట్టేసుకొని అప్పటికప్పుడు తినాలంటే కొంచెం ఇట్లా పైన వాటిపైన వేసేసుకొని తింటే చాలా క్రిస్పీగా ఉంటుంది.
ఆ ఫ్యాన్ కింద చేయించవా?
మనకు నాని కొంచెం మెత్తగా కావాలంటే, కానీ ఇది ఈ పాలు తయారు చేసాం కదా మనం, మిల్క్ మేడ్ వేసి ఇది కస్టర్డ్ పౌడర్ వేసి మనం చేసాం కదా ఈ పాలు, ఇది ఏంటంటే మొత్తం చల్లగా అవ్వాలి. వేడి మీద వేస్తే మొత్తం మెత్తగా అయిపోతుంది, తొందరగా మెత్తగా అయిపోయి అందులో కలిసిపోతాయి, టేస్ట్ అనేది ఉండదు, అది డబల్ కా మీఠా లెక్క కూడా ఉండదు. అందుకని మనము ఏం చేయాలంటే లాస్ట్లో చల్లగా అయినాక వేసేసి మూత పెట్టేసుకోండి. మీకు చల్లగా తినాలనిపిస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదు నార్మల్గా ఉండాలంటే బయట పెట్టుకొని ఇందులోనే కాజు, కిస్మిస్, కిస్మిస్ కాదు కాజు బాదం వేసుకొని పెట్టి ఇట్లా నానేసేసుకోండి, అయిపోతుంది. నెయ్యిలో ఉంచుకోండి. నేనైతే ఇవి నూనెలో వేయించాను, నాకు ఎందుకంటే అవి వేయలేదు నేను, బాదాము కాజు వేయలేదు, ఎందుకంటే ఇదే చాలా థిక్నెస్ ఎక్కువైపోయి స్వీట్ ఎక్కువైపోతుంది అనేసి ఇంకా నేను అవన్నీ వేయలేదు.
అడుగు జర స్పూన్లు.
ఇప్పుడైతే చూడండి నేను మూత అయితే పెట్టేసాను, మొత్తం చల్లగైనాక చేసిన. ఇది ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ తీస్తే అట్లా అయింది. నేనైతే ఈ పైన వేసుకొని అప్పటికప్పుడు తిన్నాను కదా, చాలా క్రిస్పీగా చాలా మంచిగా టేస్ట్ చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి.
ఆ ఫ్యాన్ కింద చేయించవా?
మనకు డబల్ కా మీఠా అంటే కోవా వాటికి కావాల్సినవి అవసరం ఉంటేనే చేసుకోవచ్చు అనుకుంటాం మనం. బ్రెడ్ కానీ ఏదైనా దానికి సంబంధించినవి కావాలి, ఇలా కూడా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇంట్లో ఎవరైనా పిల్లలు అడిగినా మనకు తినాలనిపించినా ఇలా చేసుకోండి. డబల్ క మీఠా కంటే ఇంకా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఫుల్గా ఉండాలని అనుకుంటున్నాను. Thank you అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. చూడండి, అన్నీ మునగాలి. మనకి ఆ మిల్క్ ఉంది కదా, ఆ మిల్క్ అంతా గుంజేసుకుంటుందండి ఆ బ్రెడ్. మనం చల్లగా అయినాక బ్రెడ్, ఈ మిల్క్ ఈ రెండు చల్లగా అయినాక వేస్తే ఏంటంటే మన బ్రెడ్ అలానే కొంచెం క్రిస్పీగా ఉంటుంది.
కడుగు జర స్పూన్.
మొత్తం నాని ముద్ద ముద్ద అవ్వకుండా క్రిస్పీగా ఉంటుంది. మనం తిన్నప్పుడు మనకి పంటి కింద కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది.